నా పేరు Nune Suresh, దళితరత్న అవార్డు గ్రహీత మరియు contested Munugode M L A, present Congress party మండల నాయకుడిని, దేవరకొండ. ఈరోజు మార్చి ఇరవై మూడు అమరవీరుల దినోత్సవం. భగత్ సింగ్ ఈ దేశ స్వాతంత్రం కోసం, స్వాతంత్ర సంపార్జన లక్ష్యంగా తమ అమూల్యమైన ప్రాణాలని అర్పించినటువంటి దినం. భగత్ సింగ్ జీవిత చరిత్ర నేటి యువతరానికి చాలా స్ఫూర్తిదాయకం. భగత్ సింగ్ రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యవాదాన్ని గడగడలాడించి ఢిల్లీ నగరపుర వీధులలో ఎర్రని కాగితాలను చల్లుతూ ఇంక్విలాబ్ జిందాబాద్, విప్లవం వర్ధిల్లాలు వర్ధిల్లాలి అంటూ నినాదాలు చేస్తూ భగత్ సింగ్ పొగ బాంబులతో బ్రిటిష్ పార్లమెంటు భవనం పైన దాడి చేసి మరి బ్రిటిషు వలస పాలకులలో బ్రిటిషు సామ్రాజ్యవాదాన్ని గడగడలాడించినటువంటి భగత్ సింగ్, రాజగురు, సుఖదేవ్ వీళ్ళు మార్చి ఇరవై మూడు రోజు చనిపోవడం జరిగింది. భగత్ సింగ్ ఉరికొయ్యకు వేలాడుతూ చిరునవ్వు నవ్వుతూ ఈ దేశం కోసం, దేశ స్వాతంత్రం కోసం తమ అమూల్యమైన ప్రాణాలను అర్పించినటువంటి ఇరవై మూడు సంవత్సరాల యువకుడు భగత్ సింగ్. భగత్ సింగ్ జీవితం చాలా స్ఫూర్తిదాయకం. భగత్ సింగ్ పంజాబు రాష్ట్రంలో బంగా అనే గ్రామంలో, నాటి బ్రిటిష్ పాలిత భారతదేశం, నేడు పాకిస్తాన్లో ఉన్నటువంటి పంజాబ్, అక్కడ జన్మించినటువంటి కిషన్ సింగ్ విద్యావన్ విద్యావతి దంపతులకు జన్మించినటువంటి భగత్ సింగ్ బాల్యదశలోనే తన తండ్రి, తాత, బాబాయిలు వాళ్ళందరూ కూడా స్వాతంత్ర సమర యోధుల్లో యోధులు. వారు స్వాతంత్ర సమరంలో మరి ఉద్యమాలలో క్రియాశీలకమైన పాత్ర పోషించినటువంటి కుటుంబం. ఈ భారతదేశానికి స్వాతంత్రం రావాలి, బ్రిటిష్ పరాయి వలస పాలకులను తరిమికొట్టేందుకు మరి భారతమాత విముక్తి కోసం నిరంతరం పాటుపడినటువంటి ఒక విప్లవ జ్వాల భగత్ సింగ్. భగత్ సింగ్ జీవితం చాలా స్ఫూర్తిదాయకం. భగత్ సింగ్ ఈ యొక్క దేశ స్వాతంత్రం కోసం నిరంతరం చేసినటువంటి అనే విప్లవ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా దేశానికి, నేటి తరానికి కూడా చాలా స్ఫూర్తిదాయకం. భగత్ సింగ్ ఒకటే చెప్తాడు, మరి వ్యక్తులను చంపగలరేమో కానీ వారి యొక్క ఆశయాలను, సిద్ధాంతాలను చంపలేరని చెప్పేసి భగత్ సింగ్ చెప్తాడు. మరి అదేవిధంగా జీవితాన్ని ప్రేమిస్తాం, మరణాన్ని ప్రేమిస్తాం, మేము మరణించి ఎర్రపూల వనంలో పూలై పూస్తాం, మరియు అదేవిధంగా నిప్పురవ్వల మీద నిద్రిస్తాం, ఉరికొయ్యలను ఏలన చేస్తాం, గేలన చేస్తాం అంటూ పెద్ద ఎత్తున భగత్ సింగ్ చెప్పడం అనేది జరిగింది. భగత్ సింగ్ స్ఫూర్తిదాయకం. ఆయన హిందుస్థాన్ సోషలిస్టు రిపబ్లికన్ అసోసియేషన్లో ఆయన క్రియాశీలకమైన వ్యవస్థాపక సభ్యులు మరియు గణతంత్ర సంఘం, తర్వాతకి హిందుస్థ సామ్యవాద గణతంత్ర సంఘం, అనేక ఇలాంటి విప్లవాత్మకమైనటువంటి స్వాతంత్ర ఉద్యమంలో జరిగినటువంటి సంఘాలలో పాల్గొని ఆయన అంచెంచెలుగా ఎదుగుతూ తన మూడు సంవత్సరాల వయసులోనే తన తండ్రి పొలంలోకి తోటకు తీసుకెళ్తున్న క్రమంలో మరి గడ్డి పరకలను తీసుకొని నాటుతున్నాడు భగత్ సింగ్. వాళ్ళ డాడీ కిషన్ సింగ్ ఏం చేస్తున్నావు నానా అంటే, నేను గన్నులను తుపాకులను నాటుతున్నా, ఆ తుపాకులు మొక్కలై పెద్ద వృక్షమై మరి పెద్దగా ఎక్కువ తుపాకులను ఇస్తాయి డాడీ అనే వరకు ఆయన ఆశ్చర్యపోయినటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి జలియన్ వాలాబాగులో జరిగినటువంటి బ్రిటిష్ దమనకాండ ఏదైతే ఉన్నదో ఆ యొక్క దమనకాండలో భారతీయులు అనేక మంది వందలాది మంది చనిపోయినటువంటి సందర్భంలో ఆయన పదమూడు సంవత్సరాల వయసు భగత్ సింగ్ ఉన్న వయసులోనే అక్కడ ఉన్నటువంటి జలియన్ వాలాబాగ్లో తడిసినటువంటి రక్తం మరకలు ఏవైతున్నాయో ఆ యొక్క మట్టిని చేతిలో పిడికిలో పట్టుకొని దేశ స్వాతంత్రం కోసం మరి అడుగులు వేయడం జరిగింది. ఈ దేశ స్వాతంత్రం కోసం స్వాతంత్ర సంపార్జన లక్ష్యంగా మరి తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ఇరవై మూడు సంవత్సరాల వయసులోనే తన అమూల్యమైన ప్రాణాలు లెక్క చేయకుండా ఉరికొయ్యలను ముద్దాడుతూ మరి దేశ స్వాతంత్రం కోసం చనిపోయినటువంటి యోధులను రాజగురు, భగత్ సింగ్, సుఖదేవుల యొక్క స్ఫూర్తితో నేటి ఉన్నటువంటి దేశంలో పాలకులు అవలంబిస్తున్నటువంటి అసమర్థ విధానాలు కావచ్చు, విద్య, ఉద్యోగం, వైద్యం అన్నిటి కూడా ప్రభుత్వం అన్నిటి కూడా బలోపేతం చేసే విధంగా, విద్యాభివృద్ధి చేసే విధంగా వారి యొక్క స్ఫూర్తితో నేటి యువతరం స్ఫూర్తి తీసుకోవాలని రిక్వెస్ట్ కోరుతా ఉన్నాం.